Darsi పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి.
దర్శి నియోజకవర్గంలో కొత్త ఓట్లు నమోదు, తొలగింపులు, మార్పులు చేర్పులు స్పెషల్ సమ్మరీ రివిజన్ కార్యక్రమం ఈరోజు శనివారం అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద బూత్ లెవెల్ అధికారులు నిర్వహిస్తుండగా దర్శి నియోజకవర్గ ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ అధికారి డిప్యూటీ కలెక్టర్ ఎంఈఎస్ లోకేశ్వరరావు సంబంధిత మండల తహసీల్దార్లతో సిబ్బందితో కలిసి సందర్శించారు. బూత్ లెవెల్ ఆఫీసర్లకు పలు సూచనలు చేశారు.